10 ఏళ్ల నుంచి తిరుగుతున్నాం సార్ మేము. 10 ఏళ్ళు.
మీరు ఆర్డీఓ గారిని, ఒక్క నిమిషం, ఆర్డీఓ గారిని ఈ రోజు రాలేకపోతే రేపు మన మైలవరం రప్పించి ఈ వెల్లడంలో బాధితులందరికీ మీటింగ్ పెట్టి పరిష్కారం చేపిస్తారా?
మీరు ఫోన్ చేసి కనుక్కోండి అది.
ఆ విషయం అక్కడికి వెళ్ళినప్పుడు
సార్, కనీసం ఎంఆర్ఓ గారైనా వచ్చి చెప్పాలి కదా సార్. ఎంఆర్ఓ గారైనా వచ్చి చెప్పాలి కదా. ఇక్కడ గ్రౌండ్ రిపోర్ట్ పంపించేది ఎంఆర్ఓ గారు. ఎంఆర్ఓ గారు పంపించట్లేదు సార్ మాది.
వచ్చి అరెస్ట్ చేపిస్తే
18 నెలలు అవుతుంది మా రిపోర్ట్ పంపమని.
ఎంఆర్ఓ గారితో
ఎంఆర్ఓ గారు రమ్మనండి ఇక్కడికి.
రెడీ. గత వారం ఇదే రోడ్డు ప్రక్కన ఫ్లెక్స్ బ్యానర్లు వేయించి 10 సంవత్సరాలుగా వెల్లడం రోడ్డు విస్తరణలో బాధితుల తరపున ఒక నిరసన కార్యక్రమాన్ని పెట్టి అలైన్మెంట్ రిపోర్ట్ తీసుకొని రండి, ఈ వారం రోజుల లోపులో బాధితులకు సరైన రీతిలో స్పందించి వాళ్ళకి న్యాయం చేయమని ఆ రోజున కోరడం జరిగింది. ఆ రోజున కూడా పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు చెప్పింది ఏంటంటే వారం రోజుల లోపులోనే ఒకసారి మీకు సరైన సమాచారం ఇస్తామన్నారు. మేము నిన్న సోమవారమే రాస్తారోకో చేస్తామని చెప్పిన సందర్భంలో పోలీసు అధికారులు, రెవెన్యూ అధికారులు ఆర్డీఓ గారు రమ్మన్నారు అని చెప్పి అందరూ కూడా కొత్త వాళ్ళు ఇప్పుడు రమ్మన్నారు. 10 సంవత్సరాల్లో నలుగురు ఆర్డీఓలు మారారు, ముగ్గురు కలెక్టర్లు మారారు, ముగ్గురు ఎంఆర్ఓలు మారారు. కానీ ఇక్కడ ఎవరికీ కూడా న్యాయం జరగలేదు. ఇప్పుడు కూడా తహసీల్దార్ గారు ఒకటే చెప్తా ఉన్నారు, ఆర్డీఓ గారిని మైలవరం మండల రెవెన్యూ కార్యాలయానికి రిక్వెస్ట్ చేసి పిలిపించి ఇక్కడే ఈ సమస్య పరిష్కారానికి మండల రెవెన్యూ పరిధిలోనే తగిన జాగ్రత్తలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ హామీని డేట్ ఇప్పుడు మేము ఎంఆర్ఓ గారి ఆఫీస్ దగ్గరికి వెళ్తా ఉన్నాం. డేట్ ఇచ్చి ఆ డేట్ ప్రకారం గనక సరైన రీతిలో స్పందించకుంటే వీరికి నష్టపరిహారం. మీ దగ్గర అలైన్మెంట్ రిపోర్ట్ ఎందుకు లేదు? ఈ రోజు వరకు కూడా ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ దగ్గర కానీ, స్పెషల్ బ్రాంచ్ అధికారుల దగ్గర కానీ, మీడియా దగ్గర కానీ ఈ రోడ్డు విస్తరణలో ఇల్లు కోల్పోయిన బాధితులకు సంబంధించిన ఏ సమాచారం లేదు. ఎందుకు లేదు? అంత గుట్టు చప్పుడు కాకుండా రోడ్డు విస్తరణ ఎందుకు చేశారు? వీళ్ళకి ఎందుకు నోటీసులు ఇవ్వలేదు ఇప్పటి వరకు అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. తక్షణమే దీనిలో కలెక్టర్ గారు స్పందించాలని మేము కోరుతా ఉన్నాం. కలెక్టర్ గారు జోక్యం చేసుకొని బాధితులందరికీ కూడా న్యాయం చేయాలని మేము కోరుతా ఉన్నాం.